Hi friends, welcome to my channel. IPL 2025 final అయితే ఒక హిస్టారికల్ మూమెంట్ అయితే జరిగింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే ఈసారి గొప్పగా గెలిచి ఫస్ట్ టైం IPL ట్రోఫీని అయితే గెలిచింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనం full match highlights, top performance, emotional scenes and RCB journey గురించి అయితే కంప్లీట్గా చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. RCB ఇన్నింగ్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. టాస్ PBKS అయితే టాస్ గెలిచి RCBకి అయితే ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చింది. వాళ్ళు చేజ్ చేయడానికి అయితే నిర్ణయం తీసుకున్నారు. RCB first బ్యాటింగ్కి వచ్చింది. విరాట్ కోహ్లీ చాలా స్టడీగా ఇన్నింగ్స్ అయితే ఆడిండు. 43 బాల్స్ 43 రన్స్ అయితే కొట్టిండు 35 బాళ్ళలో. ఇంతకుముందు మ్యాచ్లలో కొంచెం విరాట్ కోహ్లీ బాగా ఫాస్ట్గా ఆడేవాడు. కాకపోతే ఈరోజు కొంచెం అప్రోచ్ అయితే కొద్దిగా చేంజ్ ఉంది, కొద్దిగా నెమ్మదంగా ఆడిండు. టీంకి అయితే బాగా స్ట్రాంగ్గా బేస్ అయితే ఇచ్చిండు. ఇంకోవైపు మయాంక్ అగర్వాల్ 32 రన్స్ కొట్టిండు, రజత్ పటిదార్ 28 కూడా. వీళ్ళిద్దరైతే మంచిగా ఉన్న కాసేపు అయినా మంచిగా క్విక్ స్టార్ట్ ఫాస్ట్ రన్స్ అయితే కొట్టిండ్రు. మంచిగా టీమ్ స్కోర్కి అయితే మంచి కంట్రిబ్యూషన్ అయితే ఇచ్చిర్రు అనుకొని చెప్పుకోవచ్చు, ఇచ్చారు. మిడిల్ ఓవర్స్లో వికెట్స్ అయితే పడడం వల్ల కొంచెం ప్రెషర్ అయితే పెరిగింది RCB వాళ్ళ మీద. కాకపోతే లాస్ట్లో వచ్చిన జితేష్ శర్మ ఇంకా లియామ్ లివింగ్స్టన్ అయితే మంచిగా క్విక్ స్టార్ట్స్ ఇచ్చారు. లాస్ట్ ముఖ్యంగా జితేష్ శర్మ అయితే మంచి ఎండింగ్ అయితే ఇచ్చాడు RCB ఇన్నింగ్స్కి. వీళ్ళిద్దరు బ్యాటింగ్ ఫలితం వల్ల అయితే RCB వాళ్ళైతే 190 రన్స్ అయితే కొట్టిండ్రు, 190 రన్లు అయితే కొట్టిర్రు 9 వికెట్ల నష్టానికి. పంజాబ్ సైడ్ అయితే మంచి బౌలింగ్ వేశారు. ముఖ్యంగా అర్షదీప్ సింగ్ అయితే లాస్ట్ ఓవర్లో అయితే కేవలం 3 రన్లు ఇచ్చి 3 వికెట్లు అయితే తీసిండు. చాలా మంచి బౌలింగ్ అని అయితే చెప్పుకోవాలి అర్షదీప్ సింగ్ సైడ్ నుంచి. ఇంకో సైడ్ వేరే మన మిగతా బౌలర్స్ కూడా చాహల్ కూడా మంచి బౌలింగ్ వేశాడు. మా మిగతా వాళ్ళు కూడా మంచి ఒమర్జాయ్ కూడా ఒక వికెట్ తీశారు. మిడిల్ ఓవర్స్లో అయితే పంజాబ్ స్పిన్నర్స్ అయితే మంచిగా బాగా కట్టడి అయితే చేశారు. లేకపోతే ఒక మంచిగా 200 ప్లస్ పోయేది. వీళ్ళ బౌలింగ్ వల్ల అయితే 200 లోపే అయింది. RCB అయితే 190 రన్స్ కొట్టింది 20 ఓవర్స్లో. ఇక మనం PBKS batting చూసినట్టయితే పంజాబ్ కింగ్స్ అయితే చేజింగ్కి వచ్చిన తర్వాత ప్రభు సిమ్రాన్ సింగ్ ఇంకా ప్రియాంశ్ ఆర్య అయితే మంచిగా ఫ్లయింగ్ స్టార్ట్ అయితే ఇచ్చిర్రు అనుకొని చెప్పాలి. సూపర్ షాట్స్ ఆడిండు. ముఖ్యంగా ప్రియాంశ్ ఆర్య అయితే 28 రన్స్ అయితే కొట్టిండు, చాలా మంచి ఇచ్చాడు. ప్రభు సిమ్రాన్ సింగ్ అయితే కొంచెం స్ట్రగుల్ అయితే అయ్యిండు అనుకొని అయితే చెప్పుకోవాలి. పవర్ ప్లేలో 2 వికెట్లు పడడం వల్ల అయితే మూమెంటం అయితే RCB side అయితే కంప్లీట్గా షిఫ్ట్ అయిపోయింది. తర్వాత కృణాల్ పాండ్యా గురించి అయితే ముఖ్యంగా చెప్పుకోవాలి.
ఇంత హై స్కోరింగ్ మ్యాచ్లో కేవలం 17 రన్సే ఇచ్చి 22 వికెట్స్ అయితే తీసిండు. అందులో డాట్ బాల్స్ అయితే 12 పడ్డాయంటే కృణాల్, మీరు అర్థం చేసుకోవచ్చు కృణాల్ పాండ్యా ఏ ఏ విధంగా అయితే ఇంత మంచి బౌలింగ్ వేసిండో అర్థం చేసుకోవచ్చు. కృణాల్ పాండ్యాకు తోడు భువనేశ్వర్ కుమార్ కూడా తన ఎక్స్పీరియన్స్ని అంతా ఉపయోగించి బౌలింగ్ అయితే చేసి పంజాబ్ బ్యాటర్స్ని అయితే కట్టడి చేశారు. వాళ్ళు ఏ దశలో కూడా అసలు పంజాబ్ కింగ్స్కి అయితే చేయలేరు. ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ లాస్ట్ మ్యాచ్లో 85 రన్స్ కొట్టిండు. అతన్ని రొమారియో షెఫర్డ్ అయితే అవుట్ చేయడం, సెకండ్ బాల్లో అవుట్ చేయడం అదే మ్యాచ్కి టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. దాని తర్వాత పీబీకేఎస్ వాళ్ళైతే ఎక్కడ కోలుకోపోయారు. కాకపోతే చివరిలో శశాంక్ సింగ్ అయితే చాలా మంచి ఇన్నింగ్స్ అయితే ఆడిండు. 61 రన్స్ అయితే కొట్టిండు 30 బాల్స్లో. సెన్సేషనల్ ఇన్నింగ్స్ అనుకొని చెప్పాలి. ఒక సైడ్ వికెట్లు పడుతున్నా ఏ మాత్రం కూడా టెన్షన్లోకి లోన్ అవ్వకుండా చాలా మంచిగా ఆడిండు. లాస్ట్ ఓవర్లో అయితే 22 రన్స్ అవసరం ఉన్న సారీ 35 30 రన్స్ అవసరం ఉన్న 20 రన్స్ అయితే కొట్టిండు. చాలా మంచిగా ఆడిండు అనుకొని అయితే చెప్పుకోవాలి. ముఖ్యంగా 3 సిక్స్లు అయితే కొట్టిండు హేజిల్వుడ్ బౌలింగ్లో. అతనికి తోడుగా ఇంకెవరన్నా ఇచ్చుంటే మ్యాచ్ అయితే క్లోజ్గా వెళ్ళేది. కాకపోతే అతడు ఒక్కడే ఒంటరి పోరాటం చేయడం వల్ల మ్యాచ్ అయితే 184 కాడ అయిపోయింది. ఆర్సీబీ వాళ్ళైతే 7 రన్స్తోనైతే ఈ మ్యాచ్ అయితే వాళ్ళు విజయం సాధించి ఫస్ట్ ఐపీఎల్ ట్రోఫీ అయితే గెలిచారు అనుకొని చెప్పుకోవాలి. ఈ మ్యాచ్లో మనం టాప్ పర్ఫార్మెన్స్ అయితే చూసుకుంటుంటే అయితే కృణాల్ పాండ్యా అయితే అవుట్ స్టాండింగ్ ప్లేయర్ అనుకొని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత మంచి, ఇంత హై స్కోరింగ్, ఇంత బ్యాటింగ్ పిచ్లో అయితే అతని బౌలింగ్ అయితే చాలా సూపర్ అనుకొని చెప్పాలి. 17 ఓవర్స్లో కేవలం, సారీ 4 ఓవర్స్లో కేవలం 17 రన్స్ ఇచ్చి 2 వికెట్స్ అయితే తీశాడు. అది కూడా పవర్ ప్లేలో కీ వికెట్స్ అయితే తీశాడు. విరాట్ కోహ్లీ కూడా ఇంత ముందుకు లేక మంచిగా ఫ్రీ ఫ్లోయింగ్ షాట్స్ ఆడకపోయినా ఒక సైడ్ ఒక ఎండ్ అయితే వికెట్స్ అన్నీ ఆపుకుంటూ మంచి యాంకరింగ్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు అనుకొని చెప్పుకోవాలి. మంచి ప్లాట్ఫామ్ అయితే సెట్ చేశాడు అనుకొని చెప్పాలి. శశాంక్ సింగ్ కూడా మంచిగా ఆడిండు. 61 రన్స్ అయితే కొట్టిండు 32 బాల్స్లో. అతను మంచి ఫైటర్లో అయితే మంచిగా ఆడిండు అనుకొని అయితే గేమ్ని గెలిపించేలా ఉన్నాడు. కాకపోతే లాస్ట్ భువనేశ్వర్ కుమార్ అయితే 4 ఓవర్స్లో మంచి ఎకానమీని మెయింటైన్ చేస్తూ ప్రెషర్ అయితే క్రియేట్ చేసి మన బిల్డ్ ప్రెషర్ అయితే ఫుల్గా బిల్డ్ చేశాడు అనుకొని అయితే చెప్పుకోవాలి. Man of the match వచ్చి కృణాల్ పాండ్యా ఫ్రెండ్స్. ఎందుకంటే 2 వికెట్స్ తీసి అతను అవుట్ స్టాండింగ్ అనుకొని చెప్పుకోవాలి. టర్నింగ్ పాయింట్ అని అయితే మీరు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా అలాగే ఇంకా మంచి మంచి ఇంకా ఫిల్ సాల్ట్ కూడా మంచిగానే ఆడిండు ఫ్రెండ్స్. ఓపెనింగ్ కూడా బాగా ఇచ్చాడు. జితేష్ శర్మ, మయాంక్ అగర్వాల్ ఇలా ఎవరి బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తించడం వల్ల అయితే మంచిగా మ్యాచ్ అయితే మంచిగా ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంతకుముందు క్వాలిఫైయర్ 1లో అయితే వన్ వన్ వే జరిగింది. కాకపోతే ఈ మ్యాచ్ అయితే చాలా సూపర్గా జరిగిందని అయితే.
మ్యాచ్లో అయితే మంచి ఎమోషనల్ మూమెంట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. మ్యాచ్ తర్వాత అయితే మోస్ట్ ఎమోషనల్ మూమెంట్స్ అయితే ఉంది. విరాట్ కోహ్లీ అయితే చాలా చిన్న పిల్లలకైతే ఫుల్ ఏడ్చింది అనుకుని అయితే చెప్పుకోవాలి. లాస్ట్ ఓవర్లో అయితే 17 సంవత్సరాల జర్నీ తర్వాత ఫైనలీ ఈ ట్రోఫీని అయితే విరాట్ కోహ్లీ అయితే టచ్ చేశాడు. ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో అయితే గోట్ కోహ్లీ గోట్ కోహ్లీ అయితే మొత్తం ట్విట్టర్ని అయితే నింపేశారు. ఆర్సీబీ ట్విట్టర్ అఫీషియల్ హ్యాండిల్ వాళ్ళే చెప్పారు, వాళ్ళ ట్విట్టర్ హ్యాండిలే క్రాష్ అయిందంటే ఏ రేంజ్లో వాళ్ళకు మెసేజ్లు వచ్చినా మీరైతే అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఈ సెలబ్రేషన్లో ఇంకో స్పెషల్ మూమెంట్ ఏంటంటే ఏబీ డివిలియర్స్ ఇంకా క్రిస్ గేల్ కూడా వచ్చాడు. కోహ్లీ వాళ్ళ గురించి వాళ్ళతోని ఇంత అతని ప్రైమ్ ఇయర్స్లో ఎంత ట్రై చేశారో ఈ కప్పు గెలవడానికి అయితే తన మాటలను అయితే షేర్ చేసుకున్నాడు. తన ఎక్స్పీరియన్స్ని వాళ్ళతో ఉన్న మూమెంట్స్ని అయితే ఇక్కడ షేర్ అయితే చేసుకున్నాడు ఫ్రెండ్స్. చాలా ఎమోషనల్ మూమెంట్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. RCB historic win and significance గురించి అయితే చెప్పుకుందాం మనం. ఈ గెలుపుతో ఆర్సీబీ అయితే ఫస్ట్ టైం అయితే ఐపీఎల్ టైటిల్ అయితే గెలిచారని చెప్పుకోవాలి. ఇంతకుముందుకు వాళ్ళు 3 టైమ్స్ ఐపీఎల్ ఫైనల్కి అయితే రీచ్ అయ్యారు. 2009లో అనిల్ కుంబ్లే క్యాప్టెన్షిప్లో, 2011లో డానియల్ విటోరీ క్యాప్టెన్షిప్లో కూడా వెళ్ళారు. ఆయన 2016లో విరాట్ కోహ్లీ క్యాప్టెన్షిప్లో కూడా ఫైనల్ రీచ్ అయ్యారు 3 టైమ్స్, అయినా గెలవలేకపోయారు. కానీ ఈసారి అయితే టీం అయితే మంచి యూనిటీగా మంచి పర్ఫెక్ట్ ప్లానింగ్తోనైతే స్ట్రాంగ్ బౌలింగ్ వాళ్ళు గెలిచారు. ఇంకోటి ఏంటంటే ఈసారి టీంలో ఇంతకుముందుకు ఏంటంటే విరాట్ కోహ్లీ ఓన్లీ విరాట్ కోహ్లీ మీదనే టీం ఆధారపడేది. కాకపోతే ఈసారి అయితే వీళ్ళ రికార్డ్ ఏంటంటే 8 different players man of the match గెలిచారంటేనే అర్థం చేసుకోవచ్చు వీళ్ళు ఈసారి ఎంత మంచిగా టీం సెట్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరు మ్యాచ్ విన్నర్స్ అని అయితే చెప్పుకోవచ్చు ఈ టీంలో అయితే. అందువల్లనే ఈసారి కలెక్టివ్ ఎఫర్ట్స్ వల్ల అయితే ఈ మ్యాచ్ అయితే వాళ్ళు గెలిచారని అయితే మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనం ఇక ఫినిషింగ్ ఇచ్చుకుంటే, సో ఫ్రెండ్స్ మీరు ఈ మ్యాచ్లో మోస్ట్ ఇంప్రెసివ్ ప్లేయర్ అని ఎవరు అనుకుంటున్నారో కింద ఎవరిని అనుకుంటున్నారు, ఎవరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే విరాట్ కోహ్లీ మూమెంట్స్ చూసి టీయర్స్ బాధ చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఐపీఎల్ అయిపోయింది కాబట్టి ఇంకా మిగతా స్పోర్ట్స్ స్టోరీస్ గురించి కూడా మనమైతే ఈ ఛానల్ అయితే ఇంకా ముందు ముందు అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాం. RCB and fans congrats, Virat కోహ్లీకి సెల్యూట్ చేయండి. ఈ ఫైనల్ మ్యాచ్ మనకైతే ఎప్పటికీ ఇంకా గుర్తుండిపోయే మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. అంత ఎమోషనల్ మూమెంట్ అనుకొని అయితే మనం చెప్పుకోవచ్చు. ఫుల్ ప్రతి ఒక్క ఆర్సీబీ ఫ్యాన్ కూడా ఈసారి ఇప్పటి నుంచి గర్వంగా చెప్పుకోవచ్చు, మేము కూడా ఒక ఐపీఎల్ ట్రోఫీ గెలిచినాని. Please like, share and subscribe. Thank you for watching.